Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతున్నారు నరాల బలానికి, అదేవిధంగా పెరాలసిస్ వచ్చినటువంటి వాళ్ళకి ఏదైనా చక్కటి మెడిసిన్ చెప్పమని చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతూ ఉంటారు. ఈ పెరాలసిస్ అంటే పక్షవాతం ఎలా ఉంది, దాని యొక్క పర్సంటేజ్ ఎలా ఉంది అన్న దాని మీద మనం ముఖ్యంగా ఆధారపడి ఉంటుంది. కేవలము ఏదో పర్సంటేజ్లో ఉన్న, తక్కువ పర్సంటేజ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవి చక్కగా ఉపయోగపడతాయి. ఎక్కువగా మోతాదులో అంటే ఫిఫ్టీ ఎబో పర్సెంట్ కనుక పార్షల్ డిజార్డర్స్లో వచ్చినట్లయితే కనుక ఇది పెద్దగా ఉపయోగపడదు. ఇంకా దానికి వచ్చేసి చాలా రకాల బస్వాలతో తయారు చేసిన మెడిసిన్స్ వాడుకోవాలి. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది అయితే ఏకాంగ వీర రస, గుర్తుపెట్టుకోండి దీని పేరు ఏకాంగ వీర రస. దీని కాస్ట్ వచ్చేసి నూట పద్నాలుగు రూపాయలు నలభై మాత్రలకు ఉంటుంది. ఓకేనా? ఈ ఏకాంగ వీర రస అనేది పెరాలసిస్ మీద చాలా అద్భుతంగా చచ్చుబడిన నరాలకు మంచి ఉత్తేజం చేయడానికి, బ్లడ్ సర్క్యులేషన్ పెంచడం కోసం, నరాల బలహీనతలు తగ్గించడం కోసం ఈ ఏకాంగ వీర రసని మనం ఉపయోగిస్తూ ఉంటాము. చాలా మందికి బలహీనతలు ఉంటాయి, షివరింగ్లు ఉంటాయి, బ్లడ్ సర్క్యులేషన్ త్వర త్వరగా జరగక ఇబ్బంది పడే వాళ్ళు, వన్ సైడ్ హ్యాండ్ పెరాలసిస్ వచ్చిన వాళ్ళు, వన్ సైడ్ లెగ్ వచ్చిన వాళ్ళు, మూతి వంకరలో వచ్చిన వాళ్ళకు ఈ ఏకాంగ వీర రస అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. దీన్ని ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర గోరువెచ్చని నీళ్ళలో కనుక తీసుకుంటున్నట్లయితే చాలా త్వరగా, అంటే స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నటువంటి ఈ పెరాలసిస్ సమస్యలన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఒకవేళ సమస్య క్రిటికల్ గా ఉంటే కనుక దానికి చాలా రకాల బస్వాలతో తయారు చేసినటువంటి మెడిసిన్స్ వాడుకోవాలి తప్పించి కేవలం దీని మీద ఆధారపడడం వల్ల పూర్తిగా సొల్యూషన్ అనేది లభించదు. ఓకేనా? ఎందుకంటే చాలా రకాల మెడిసిన్స్ ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. చాలా రకాల బస్వాలు కూడా మనకి ఇప్పుడు పెరాలసిస్ మీద అందుబాటులో పూర్తి స్థాయిలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు కొద్ది రోజుల్లోనే మంచిగా నడిచే నడవడం, దీనికి కావాల్సినటువంటి పూర్తి శక్తిని అందించేటువంటి బస్వాలు కూడా అందుబాటులోకి రావడం అనేది జరిగింది. ఓకేనా? సో అందుకే ఈ సమస్య స్టార్టింగ్ లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ ఏకాంగ వీర రసం అనేది లభిస్తుంది. ఇది వాడే సందర్భాల్లో నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే పథ్యం అనేది కంపల్సరీ అవసరం. లేదా సమస్య ఎక్కువగా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్ల పర్యవేక్షణలో అయినా మెడిసిన్స్ వాడుకోండి. లేదా మాకైనా ఫోన్ చేసినా మీ సమస్యను బట్టి ఎలాంటి మెడిసిన్ అవసరం, ఎలాంటి వాడితే బాగుంటుంది అనే దానికి సజెషన్స్, సలహాలు, సూచనలు అన్నింటినీ కూడా మేము అందించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఇది పెరాలసిస్ వాళ్ళకు మాత్రం ఎస్పెషల్గా చాలా చక్కగా పనిచేయడం అనేది జరుగుతుంది ఏకాంగ వీర రసం అనేది. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీకు తెలిసిన వాళ్ళు కానివ్వండి, మీ బంధువులు కానీ ఎవరైనా ఇలాంటి సమస్యలతో బాధపడితే మీరు నేరుగా కూడా మీరు సజెస్ట్ చేయొచ్చు. అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా ఇది అవైలబుల్గా ఉంటుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అన్నం తిన్నాక ఒక మాత్ర ఉదయము, అదేవిధంగా రాత్రి కూడా వేసుకోవడం జరుగుతుంది, అంతే. దీనివల్ల ఎలాంటి సమస్యలు ఉండవు. కొంచెం చిన్న చిన్న వాకింగ్, ఎక్సర్సైజ్, యోగా లాంటివి చేయడం వల్ల ఇలాంటి వాటి నుంచి చాలా త్వరగా బయటపడే అవకాశం అనేది ఉంటుంది. ఒకవేళ మీ సమస్యలు తీవ్రతగా ఉన్నా లేదా మరే ఇతర సమస్యలతో మీరు దీర్ఘకాలికంగా బాధపడుతున్నా వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్కోర్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM ఛానల్ కలిగిస్తుంది. NAATU VYDHYAM ఛానల్ వాట్సాప్ గ్రూప్లో కనుక మీరు యాడ్ అవ్వాలి అని అనుకుంటే పైన స్కోర్ నెంబర్స్కి వాట్సాప్లో మీ నెంబర్ని పంపించండి. తప్పకుండా గ్రూప్లో మిమ్మల్ని కూడా యాడ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.